కలిగిరి మండలం ఏపినాపి అనే గ్రామంలో పొలం వివాదం కారణంగా ఇద్దరిపై తీవ్ర దాడి జరిగింది. పత్తిపాటి అన్నమ్మ, సుధీర్లపై చిట్టేటి ఆదిశేషయ్య, నవీన్, బాలాజీలు కత్తులు, రాళ్లతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. గాయపడిన వారిని వెంటనే కలిగిరి ఏరియా వైద్యశాలకు తరలించారు. అక్కడ వారి పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స నిమిత్తం కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కలిగిరి మండలం ఏపినాపి అనే గ్రామంలో పొలం వివాదం కారణంగా ఇద్దరిపై తీవ్ర దాడి జరిగింది. పత్తిపాటి అన్నమ్మ, సుధీర్లపై చిట్టేటి ఆదిశేషయ్య, నవీన్, బాలాజీలు కత్తులు, రాళ్లతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. గాయపడిన వారిని వెంటనే కలిగిరి ఏరియా వైద్యశాలకు తరలించారు. అక్కడ వారి పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స నిమిత్తం కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
యాభై ఆరు మేడం. అన్నమ్మ అన్నమ్మ.